యువత క్రీడా స్ఫూర్తితో క్రీడలలో పాల్గొనడం ఆహ్వానించదగ్గ విషయమని శ్రీ రాజరాజేశ్వరి జ్ఞానపీఠం పీఠాధిపతి మూర్తిస్వామి పేర్కొన్నారు. రేణిగుంట విమానాశ్రయం మార్గం వద్ద గల క్రీడా మైదానంలో రమేష్ లెవెన్స్ ఆధ్వర్యంలో why elevens premier league T10 cricket tournament ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ రాజరాజేశ్వరి జ్ఞానపీఠం పీఠాధిపతి మూర్తిస్వామి పాల్గొన్నారు. ముందుగా క్రీడా మైదానం వద్ద చేరుకున్న పీఠాధిపతికి టోర్నమెంట్ నిర్వాహకులు రమేష్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం లభించింది. మూర్తిస్వామి క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా టోర్నమెంట్ను వీక్షించిన తర్వాత విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ టోర్నమెంట్లో ఫైనల్స్లో తలపడ్డ రచ్చరంబోల వైజాగ్ లెవెన్స్, చోటా లెవెన్స్లో విజేతగా నిలిచిన చోటా లెవెన్స్ సభ్యులకు కప్పుతో పాటుగా ₹1,00,000 బహుమతిని శ్రీ రాజరాజేశ్వరి జ్ఞానపీఠం ఆలయం వద్ద ప్రత్యేక పూజలు చేసి ఆశీర్వచించి అందజేశారు. ఈ సందర్భంగా మూర్తిస్వామి మాట్లాడుతూ నేటి యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉంటూ క్రీడల్లో పాల్గొనడం చాలా సంతోషకరమని అన్నారు. ఈ టోర్నమెంటు నిర్వహించిన నిర్వాహకులు దామినేడు 10వ వార్డు మెంబర్ రమేష్ ను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎలైట్ హాస్పిటల్స్ అధినేత Koduru Balasubrahmanyam, dollars group incharge Somu, జట్టు కెప్టెన్ జశ్వంత్, వైస్ కెప్టెన్ వంశీ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీమాత. ఈరోజు చాలా శుభదినం, పర్వదినం. ఎందుకంటే క్రీడారంగంలో ఈరోజు జరిగిన ఒక పోటీల్లో మన చోటా లెవెన్స్ గ్రూప్ వాళ్ళు విజేతలుగా గెలిచారు. ఈ ఒక క్రీడా రంగానికి ముఖ్యంగా ప్రోత్సహించిన మా డాలర్స్ గ్రూప్ అధినేత దివాకర్ రెడ్డి గారు వారికి, అదేవిధంగా రమేష్, మళ్ళీ వాళ్ళ సభ్యులు వీళ్ళందరూ కలిసి, సోము గారు వీళ్ళంతా కలిసి ఈ యొక్క యువతని ప్రోత్సహిస్తూ ఇలా క్రీడా రంగానికి విశేషమైన సేవలు అందిస్తున్నారు. ఇది మన ఇప్పుడుండే ఒక జనరేషన్లో పిల్లలు మొబైల్స్కి, ఈ యొక్క గేమ్స్కి అడిక్ట్ అయిపోయి చాలామంది వెనకబడిపోతున్నారు. ఇలా యువతని ఇలా క్రీడారంగంలో ఉత్తేజపరే విధంగా ఇలాంటి క్రీడా ఆటల వల్ల ఎంతోమంది యువజనానికి, యువతకి ప్రోత్సహిస్తున్న వీళ్ళందరికీ ఒక ఇంకా ఎన్నో విజేతలు రావాలని, ఇలాంటి ఎన్నో బహుమతులు గెలుచుకోవాలని పరిపూర్ణంగా ఆశీర్వదిస్తున్నాను. వీళ్ళ ఈ ఒక టీం సభ్యులందరికీ నేను శుభ వందనాలు తెలుపుతున్నాను. జై శ్రీమాత.